మన ఆంధ్ర మన APL. మన ఆంధ్ర మన APL, మన APL, మన ఆంధ్ర మన APL, మన ఆంధ్ర మన A P L.
Qualifier one Andhra Premier League season త్రీలో K V R UttarandhraLions taking on RayalaseemaKings. UttarandhraLions toss గెలిచి మొదటగా బౌలింగ్ చేయాలని నిర్ణయించుకున్నారు.
Three, two, one. The match begins.
Oscar former player. First ball fuller ఉంది on the pads. First runs a boundary రూపంలో మంచి స్టార్ట్ RayalaseemaKings అండ్ హనీష్ వీరారెడ్డికి.
Over the bowler's head, six runs, superb shot. Awesome pick ఇది. Straight over the bowler's head.
Wow, lovely pickup shot, gracious shot, glorious shot D B Prashanth నుండి. ఈసారి అయితే గాల్లో ఉంది, లాంగ్ ఆఫ్ లో ఫీల్డర్ ను పెట్టారు అండ్ ట్రాప్ లో పడిపోయాడు డిబి ప్రశాంత్. ఆ సిక్సర్ తర్వాత అక్కడ ఫీల్డర్ ఉన్నాడనే విషయాన్ని మర్చిపోయి కొట్టాడా లేదంటే అవగాహన ఉండే కొట్టాడా తెలీదు, బట్ వికెట్ అయితే కోల్పోయింది కింగ్స్.
అండ్ ఇక్కడ ప్రశాంత్ కుమార్ సెవెన్కి అవుట్ అయ్యాడు, nineteen for one.
Pawan sixth match ఇది, వన్ ఫిఫ్టీ సెవెన్ రన్స్ ఉన్నాయి, one thirty three strike rate, seventy not out best. Good shot, ఇదైతే బ్యూటిఫుల్ షాట్, చక్కగా పిక్ చేశాడు on the pads. One bounce boundary. Full toss, full toss. ఇది ఎక్కడైనా కొట్టొచ్చు ఈ బాల్ని, కానీ చేతుల్లోకి ఇది మాత్రం very very disappointing.
Out for seventeen. Rayalaseema twenty five for two.
T Vamsi Krishna మంచి బ్యాట్స్మెన్, నైన్టీన్ మ్యాచెస్లో three hundred and eight runs ఉన్నాయి. మీరు అక్కడ అవకాశం ఉందా? Just over mid off, I think boundary వస్తుంది. సో మీరు ఆ మ్యాచ్ బౌలింగ్ ఫిట్నెస్ అనేది మిస్ అయింది. మరి ఎప్పుడు మొదలవుతుందనేది చూడాలి. ఇక్కడ కాస్త అగ్రెసివ్ క్రికెట్ చూస్తున్నాం. Back to back boundaries and gone. మరో వికెట్ కోల్పోయారు ఇక్కడ RayalaseemaKings. అజయ్ మాత్రం most underrated bowler.
Roshan gone for eight, thirty-five for three.
K N Prithviraj study batsmen, మరి గట్టిగా అగ్రెసివ్గా ఆడతాడా? కాస్త తన స్టాట్స్ చూస్తే అంత ఇంప్రెసివ్గా అయితే లేవు.
ఓహో, అక్కడ కింద టైం లైన్ చూడండి. చాలా చాలా కొన్ని యుగాల తర్వాత, అంటే చెప్తే ట్వంటీ ఎయిట్ బాల్స్ అయినాయి. ఇరవై ఎనిమిది బాల్స్ తర్వాత ఒక బౌండరీ వచ్చింది. అన్ని యుగాల తర్వాత ఏ మాత్రం సమంజసం కాదు. అండ్ ఇదైతే కన్విన్సింగ్గా రాకపోయినా ఇంకో బౌండరీ వచ్చింది. ఎటు వచ్చినా తీసుకుంటారు తేజస్వి బౌలింగ్లో. ఈసారి బౌండరీ కన్విన్సింగ్ స్టైల్లో కట్టుకొట్టాడు. లాస్ట్ మూమెంట్ వరకు వెయిట్ చేశాడు.
అండ్ ఇది అవుతుంది, మీరు ఎక్కువ డాట్ బాల్ చేసినప్పుడు ఇదే అవుతుంది. బ్యాట్స్మెన్ టెంపర్మెంట్ లూజ్ చేసి లేని బాల్ కొడతానికి వెళ్ళాడు. And comfortable stumping.
ఫిఫ్టీన్కి అవుట్ అయ్యాడు. Seventy nine for four.
New batter left hander
Chance తీసుకుంటాడా, single తీసుకుంటాడా చూద్దాం.
కొట్టాడు. తెలుసు వినయ్ పెద్ద షాట్ ఆడటానికి వెళ్తున్నాడు. తేజస్వి not good bowling. కరెక్ట్గా బ్యాట్ ముందు వేసాడు, లెంత్ వదులుతాడా? వినయ్ ఆల్రెడీ స్ట్రైక్ రేట్ చూసాం వన్ సిక్స్టీ. అద్భుతమైన six. Off spinner and off spinner వేసాడు కాబట్టి అగేన్స్ట్ స్పిన్ తగలలేదు సరిగా. అండ్ టేకెన్. ఈసారి ఫీల్డర్ మాత్రం ఏం మిస్టేక్ చేయలేదు. Good catch under pressure.
And ఇక్కడ Vinay out for nine runs, ninety one for five.
And ఇక పెద్ద షాట్. మరి ఇక్కడ ఇంకో సెలబ్రేషన్ వస్తుందా బౌలర్ నుంచి? ఎస్, ఈసారి సెలబ్రేషన్ ఎలా ఉంది? అదిగోండి సేమ్ సెలబ్రేషన్, డ్రమ్స్ కొడుతున్నాడు, drums.
Vamsikrishna out for thirty five, ninety four for six.
Gutta Rohit one forty four strike rate.
అక్కడ క్యాచ్ అంటున్నాడు, క్యాచ్ వెళ్తుందా? ఎస్, ఆఖరి హోప్ రోహిత్ కూడా గాన్. వాసుకి సెకండ్ వికెట్ ఇది. Rohit gone for four, one zero one for seven.
Kamruddin.
వా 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 వా, వెళ్ళిందా సిక్స్? వెళ్ళిందా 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 వెళ్ళింది. Final in the final over. ఈ బాల్ ఏంటా? I think single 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 that's it.
me prediction quick.
ఓహో, ఇది కూడా బయటికి పోయింది. ఓహో, టేక్ బావ్ కమరుద్దీను క్యాత్ తోబి మారయ్యారు. నీకు బిర్యానీ గ్యారంటీ. నూట ముప్పై వచ్చింది, వెరీ గుడ్. అనుకున్నాం ఒకప్పుడు నూట ముప్పై వస్తే పర్లేదని, అది వచ్చిందబ్బా. మరి లోవెస్ట్ టోటల్ ఈ సంవత్సరం అదైతే దాటారు Rayalaseema Kings. Great effort Rayalaseema Kings. Batting card Hanish seventeen K out, D B Prashanth seven, ఎయిట్కి Roshan, thirty five T Vamsi, fifteen Prithvi, nine runs Vinay Girnath twelve out, Rohit four, Kamruddin twenty one important run score చేశాడు ట్వంటీ ఓవర్స్లో, one thirty for seven Rayalaseema Kings.
One thirty వన్ని చేస్ చేసేటప్పుడు ఎలాంటి స్టార్ట్ అందిస్తారు, అది చాలా ఇంపార్టెంట్. ఓపెనర్స్గా left right combination.
ఇంపాక్ట్ ప్లేయర్ ఆంజనేయులు లోపలికి వచ్చేసాడు అండ్ రోహిత్ బయటికి వెళ్ళిపోయాడు. ఫస్ట్ బాల్ కట్ చేసే ప్రయత్నం, మళ్ళీ అలాంటి షాటే, కానీ రిజల్ట్ కూడా same, two back to back dot balls. Yes Raju చక్కగా ఫ్లిక్ చేశాడు ఆన్ the pods ఉండే ఫస్ట్ బౌండరీ రన్ చేజ్లో. క్యాచ్ ఉందా? క్యాచ్ ఉందా? ఆపర్చునిటీ క్రియేట్ అయింది. ఇంకొంచెం ఎర్లీగా రియాక్ట్ అయితే మాత్రం UttarandhraLions మొదటి వికెట్ లూజ్ అయ్యే అవకాశం ఉంటుండే. Hard luck. ఇది క్యాచ్ ఉందా? లేదు. వన్ బౌన్స్, కీపర్ పై నుండి వెనక్కి వెళ్ళిపోయింది.
అండ్ మరి ఎక్సలెంట్ ఫీల్డింగ్, కానీ బౌండరీ వెళ్ళిపోయింది. ఎఫర్ట్ని మెచ్చుకోవాలి. రవికిరణ్ గుల్ఫామ్ సలే స్థానంలో వచ్చాడు. అండ్ ఫైనలీ క్యాచ్లు పట్టట్లేదు, ఏమీ చేయట్లేదు, కానీ this is the right way. Plumb in front.
ఎక్కువ డాట్ బాల్స్ ఆడాడు, స్ట్రగుల్ అవుతూ అవుట్ అవుట్ అని చూస్తున్నాం. ఐదుకి thirty for one Lions.
Tapasvi Tarun double T.
Wow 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 wow, that's a wow shot, maximum shot. Slower one and super shot. Tejaswi Tapasvi boundary.
And ఇక్కడ short pitch ball and what a shot, good shot over long on.
Very nicely played, deft touch ఇది మాత్రము. Brilliant batting, brilliant shot, గ్యాప్లో బౌండరీ, ఓవర్ పిచ్ బాల్ రాగానే నైస్ షాట్, స్లోర్ వన్, ఇంకొక బౌండరీ. చాలా రన్స్ వచ్చేసినాయి ఇక్కడ. అండ్ ఇంకొక బౌండరీ. నిజంగా చాలా మంచి బ్యాటింగ్ ఇది తరుణ్ నుంచి. లాస్ట్ ఓవర్లో కూడా చూస్తాం ఇట్లా ఫీల్డ్ ప్రకారం బ్రిలియంట్ షాట్. తపస్వి అయితే వేరే లెవెల్లో ఉన్నాడు ఇవాళ బ్యాటింగ్.
ఇక్కడ shot, what a shot, classy shot, back foot punch, best shot of the match ఇదైతే.
అండ్ గోన్. ఎక్కువ పొగడేసాం, మన దిష్టి తగిలినట్టుంది.
అండ్ ఇక్కడ Tapasvi out for thirty four, eighty five for two.
Strike rate తక్కువ ఉంది, రన్స్ కూడా తక్కువే ఉన్నాయి.
ఏ మాత్రం అసలు. Oh my God, welcome back to the match.
T Vamsi ఆ క్యాచ్ తీసుకున్నాడు. ఫైవ్కి Satvik out, ninety three for three.
S V Rahul కూడా మంచి ఇన్నింగ్స్ ఆడగలడు.
అస అదేంటిది తను చెప్తున్నాడు, నో బాల్ రా, ముగ్గురు. ఓ చిన్న లాజిక్, చిన్న లాజిక్, ఎలా మిస్ అయ్యారు ఇది?
కప్తాన్ సాబ్ ఆప్ కిధర్ హో, మీరే కదా ఫీల్డర్ని మోహరింపాల్సింది.
జస్ట్ మమా అనిపించడమే గేమ్ అంతే. ఆల్మోస్ట్ ఇలా ఆడితే ఎలా? క్లీన్ బాల్, కామరుద్దీన్ ఆ సిక్స్ ఇచ్చాడు. ఫైనల్ గా వికెట్ కూడా తెచ్చాడు. రాహుల్ పన్నెండుకి out, one ten for four UttarandhraLions.
So Dheeraj big hitter.
Yes Suman, Dheeraj ఏం చేస్తాడో తెలుసు, కానీ ధీరజ్ మాత్రమే కాదు తరుణ్ కూడా అలాంటి బ్యాటింగే. అండ్ ఆ బౌండరీతో తరుణ్ ఫిఫ్టీ, థర్డ్ ఫిఫ్టీ ఈ సీజన్లో. Consistent batter. Short ball and a maximum. Wrong ball వేస్తే perfect punishment. Dot ball and thank you very much Anjaneyulu అన్నాడు ధీరజ్. సెకండ్ టైర్లో మళ్ళీ పడిపోయింది. ఏంటి ఈ షాట్, ఏంటిది? అండ్ ఈ సిక్సర్తో UttarandhraLions first team Andhra Premier League season త్రీకి క్వాలిఫై అయింది. Happy camp, happy coaches and more importantly happy owners.
Absolutely terrific victory ఇది. స్టైల్గా ఫినిష్ చేశాడు ధీరజ్. రెండు సిక్స్లు కొట్టి మ్యాచ్ కంప్లీట్ చేశాడు. And convincing victory. UttarandhraLions టేబుల్లో నెంబర్ వన్ ఫినిష్ అయ్యారు లీగ్ ఫేజ్లో కూడా. And thoroughly deserving first team కూడా ఫైనల్స్ చేరుకోవటానికి. And fantastic batting.
Batting చూస్తే Tarun sixty off fifty five, Ravi Kiran Tapasvi thirty four off twenty, seventeen point two ఓవర్స్లో one thirty four for four.
మన ఆంధ్ర, మన A P L. మన ఆంధ్ర, మన A P L. మన A P L. మన ఆంధ్ర, మన A P L. మన ఆంధ్ర, మన A P L.